కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక. 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర మంత్రిమండలి ఆమోదం. వచ్చే ఏడాది జనవరి నుండి అమల్లోకి రానున్న కొత్త వేతనాలు. శ్రీహరికోట షార్లో మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్. 3,985 కోట్ల రూపాయలతో లాంచ్ ప్యాడ్ నిర్మాణం 4 ఏళ్లలో పూర్తి చేయాలని నిర్ణయం. ఈ ఫార్ములా రేస్ కేసులో ముగిసిన కేటీఆర్ ఈడీ విచారణ. దాదాపు 7 గంటల పాటు ప్రశ్నించిన అధికారులు. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీల పోస్టర్ను విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని హామీ. స్పేడెక్స్ ఉపగ్రహాల అనుసంధాన ప్రక్రియ విజయవంతం. డాకింగ్ సాంకేతికత అభివృద్ధి చేసిన నాలుగో దేశంగా భారత్. ఇస్రో శాస్త్రవేత్తలను అభినందించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇజ్రాయెల్ గాజా మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం స్వాగతించిన ప్రపంచ దేశాలు. గాజాకు మానవతా సాయం చేయాలని ఐరాస పిలుపు.